శంఖవరం మండలం కత్తిపూడి వర్తక సంఘం వారి కళ్యాణ మండపంలో ఐసీడీఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో పౌష్టికాహార మాసోత్సవాలు, అంతర్జాతీయ బాలికా దినోత్సవ సందర్భంగా నిర్వహించిన పోటీలలో విజేతలకు బహుమతి ప్రదానోత్సవం చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సత్యప్రభ హాజరయ్యారు. సందర్భంగా మాట్లాడుతూ పౌష్టికాహారం బాలింతలు, గర్భిణీ స్త్రీలకు అత్యంత అవసరమన్నారు. ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం సంతోషంగా ఉంటుందని, పౌష్టికాహారం ప్రాముఖ్యత పురుషులు అర్థం చేసుకోవాలని అన్నారు. ఊబకాయం మరియు రక్తహీనత వంటి సమస్యలు పెరుగుతున్న నేపథ్యంలో సరైన ఆహారం అలవాట్లు చేసుకోవాలన్నారు. సాంకేతిక యుగంలో ఫాస్ట్ ఫుడ్ కల్చర్ పిల్లల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని తెలిపారు. అంతర్జాతీయ బాలికల దినోత్సవ సందర్భంగా నియోజకవర్గ స్థాయిలో జరిగిన వ్యాసరచన, ఆటల పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. ఆటలు, వ్యాసరచన వంటి పోటీల ద్వారా బాలికల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని తెలిపారు. ప్రతి బాలిక ఉన్నత విద్య అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు, ఐసీడీఎస్ ప్రాజెక్టు ఉద్యోగులు పాల్గొన్నారు.
మేడం, కొంచెం వెనక వెనక్కి మేడం.
ఒక గర్భిణీ రక్తహీనతగా ఉన్నప్పుడు వారు తను ప్రసవించే బిడ్డ కూడా ఆరోగ్యవంతంగా పుట్టడం అన్నది జరగదు. గర్భిణీలు రక్తహీనత లేకుండా ఉండాలని, అదేవిధంగా చిన్నారులు చిన్నారులు కూడా రక్తహీనత లేకుండా ఉండాలన్నదే వీరి ఈ పౌష్టికాహార మాసోత్సవాల్లో వారు చెప్పే వారి అన్నింటిలోని వారి యొక్క ఉద్దేశం అది. నేటి బాలికలే రేపటి మహిళలు. ప్రతినిత్యం మనమందరం కూడా ఈ గడుచుకుంటున్న మన జన జీవనంలో మనం వెళ్తున్నప్పుడు మీ పరిధిలో నేను ఈ సిబ్బందికి ప్రత్యేకించి నేను లాస్ట్ టైం మీటింగ్లో కూడా మీ అందరికీ నేను చాలా ప్రత్యేకించి మీ అందరికీ చెప్పింది, మీ పరిధిలో ఉన్న అంటే కొంతమంది బాగా ట్రైబల్ లోపల ఏరియాల్లో కూడా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. అక్కడ ఉన్న తల్లిదండ్రులకి ముందు మీరు అవగాహన కల్పించాలి. ఇందులో ఒక తల్లికి మాత్రమే కాదు, తండ్రి కూడా వారి యొక్క బాధ్యతని, అంటే ఇంట్లో వాళ్ళ పిల్లల్ని అయితేనే వారి భార్యనైతేనే ఏ విధంగా వారి సహకారం అందించాలన్నది మగవారికి కూడా తెలియజేయాలన్నదే ఇందులో ఉన్న పాయింట్ కూడా. ఇవన్నీ కూడా మనం వివరించాలి, ప్రతి ఒక్కరికి తెలియ కార్యక్రమం అంటే గర్భిణీలు అయితే, చిన్నారులైతే, బాలింతలకైతే వారికి అందించే సరైన పౌష్టికాహారం, వారు ఆ దశల్లో ఉన్నప్పుడు ఎటువంటి ఆహారం తీసుకుంటే ఆరోగ్యవంతంగా ఉంటారు, ఎటువంటి ఆహారం అలవాట్లని ఏర్- నియమాలను పాటిస్తే వారు గర్భిణీలైతే వారి సుఖప్రసవం జరిగి ఆరోగ్యవంతమైన బిడ్డను జన్మిస్తారు అన్నది. అదే విధంగా చిన్నారులు వారి ఆరోగ్యంగా ఎదుగుదలలో వారి ఆహారపు అలవాట్లే వారి ఎదుగుదలను కూడా నియంత్రిస్తాయి. ఇవన్నింటినీ వారు చక్కగా నియంత్రిస్తూ వారు ఏర్పాటు చేసుకున్న వారి వారి గ్రామాల్లో అయితేనే వారి పరిధుల్లో అయితేనే ఇవన్నింటినీ వారు చక్కగా నిర్వహించడానికి ప్రతినిత్యం వారు ఒక నిరంతర ఉద్యమమే చేస్తున్నారు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ వారు. మనం కూడా ఒకసారి ఆలోచించాలి. ఏదైతే ప్రతి స్త్రీ ఇందాక వారు చెప్పినట్టు సమస్యల గురించి మొట్టమొదటిగా ఊబకాయం అంటే వెయిట్ గెయిన్ అవ్వడం. ఈరోజు ప్రపంచంలోనే అతి ముఖ్యమైన సమస్య ఏదైనా ఉందంటే ఊబకాయం. అంటే ఈరోజు మన ఆహారపు అలవాట్లు, మనం ఇటువంటి ఈ యుగంలో, ఈ స్పీడ్ యుగంలో మనం పరుగెట్టు పెడుతూ మన ఆహారపు నియంత్రణ లేకుండా ఆహారపు అలవాట్లలో మనం, ఎందుకంటే పూర్వం ఒక ఉమ్మడి కుటుంబంలో ఉండేవాళ్ళం. ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు మనం ఎటువంటి ఆహారం తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, మనం ఆరోగ్యవంతంగా ఎదుగుతాం అన్నది వాళ్ళ నియంత్రణలో మనం నడుచుకుంటూ ముందుకు వెళ్ళేవాళ్ళం. ఈరోజు అటువంటి తల్లిదండ్రులు కూడా ఒక స్పీడ్గా వారి రోజువారీ దినచర్యలో ఒక స్పీడ్ యుగంలో ముందుకు పరిగెడుతున్నప్పుడు వారి పిల్లలు ఎటువంటి ఆహారపు అలవాట్లు, ఎటువంటి నియంత్రణలతో ముందుకు వెళ్తున్నారు, వారి జీవనం ఎటువంటిది అన్నది కొంచెం ఈ స్పీడ్ యుగంలో కొంచెం.